Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు నేను ఇంట్లో చికెన్ కూర ప్రిపేర్ చేశానండి, అది చూపిస్తాను చూడండి. సింపుల్గా హడావుడి లేకుండా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ చికెను కడిగి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సాల్ట్ వేసుకుంటున్నాను, పసుపు కూడా. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గుతాయి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు చికెన్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇదిగోండి, చక్క చికెన్లో నుంచి వాటర్ వచ్చి కుక్ అవుతుంది. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేస్తున్నాను. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. కారం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, ఎక్కువ పోయకూడదు. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా సరిపోద్ది వాటరు. వాటర్ పోసి బాగా కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదిగోండి, కూర దగ్గర పడిపోయింది. ముక్క నొక్కి చూస్తే చక్కగా మెత్తగా కుక్ అయిపోయింది. కుక్కర్ ఏం పెట్టకుండా ఇలాగా కడాయిలో సింపుల్గా వండేసుకోవచ్చండి. నేను ఇంట్లో ఎలా వండుతానో అదే మీకు చూపిస్తున్నాను. ముక్క చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా పొడి వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇదిగోండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను ఎక్కువ గుజ్జు లేకుండా దగ్గరకు వండేసాను. ఇది రెండు రోజులున్న మనకి చక్కగా ఉంటుందండి. Please subscribe.